జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ప్రగతి నగర్లో ప్రతి సంవత్సరం చేసినట్టుగానే అతి వైభవంగా హనుమత్ జయంతి కార్యక్రమాలకి సన్నాహాలు మొదలైనాయి. ఈ నెల ఇరవై రెండవ తేదీ వైశాఖ బహుళ దశమి గురువారం హనుమత్ జయంతి కార్యక్రమాలు వైభవంగా చేయడానికి ఆలయ కమిటీ వారు, భక్తులందరూ కూడా సిద్ధమయ్యారు. మరి కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే ఐదున్నర గంటలకు స్వామివారికి విశేషమైనటువంటి షోడశ ద్రవ్య అభిషేకం, అంటే పదహారు రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి అలంకారం, ఆరాధన, అర్చన. ఆ తర్వాత హనుమత్ దీక్ష ధారణ చేసిన వాళ్ళకి ఇరుముడి బంధనము ఇరుముడి బంధనం ఎనిమిది గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల నుంచి ఒక గంట కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత ఎనిమిదిన్నర గంటల నుండి లక్ష తమలపాకుల పూజ. అంటే మన ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం కూడా ఒక హనుమత్ జయంతి రోజున భక్తులు స్వయంగా గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారి పాదాల మీద స్వహస్తాలతో తమలపాకులతో అర్చన చేయడం ప్రత్యేకత. అలాగా సంవత్సరంలో ఒకరోజు ఎవరైతే ఆ టికెట్ కట్టి దాంట్లో పాల్గొంటారో వాళ్లకు సంకల్పం చేసి వాళ్ళ గోత్రనామాలు చెప్పి వాళ్ళ చేతికి వెయ్యి తమలపాకులు ఇచ్చి వాళ్ళని లోపలికి పంపించి గర్భాలయంలో స్వయంగా వాళ్ళ చేతుల మీదుగా అర్చన చేయిస్తాం. ఈ కార్యక్రమం విశేషమైనటువంటి కార్యక్రమం. ఇది మరి ఎనిమిదిన్నర గంటల నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. పదకొండు గంటల నుండి స్థలశుద్ధి చేసుకొని అక్కడ అన్నకూటోత్సవం అనే కార్యక్రమం చేస్తాం. ఈ అన్నకూటోత్సవం అనే కార్యక్రమం చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, పెద్ద పెద్ద క్షేత్రాల్లో జరుగుతుంది. అది మనం ఇక్కడ కూడా చేస్తున్నాం. క్రితం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు చేస్తున్నాం. అన్నకూటోత్సవం అంటే ఏమిటంటే ఆంజనేయ స్వామి వారి అభయస్థం నుంచి ఒక దారం కట్టి ఆ సూత్రం బయట ఉన్నటువంటి రాముల వారి మంటపంలో రాముల వారి విగ్రహానికి కట్టి ఆ దారం ఎంత ఎత్తు ఉంటుందో అంత ఎత్తుకు అన్నం చేసి రాసిపోస్తారు. దాంతోపాటు యాభై మూడు రకాలు, మొత్తం యాభై నాలుగు రకాల నివేదనలు చేసి ఆ రోజున ఆ దర్శనం చేసుకున్నటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నదానం అంటే భోజనం కూడా ఆ యొక్క అన్నకూటోత్సవం చేసినటువంటి ప్రసాదాన్ని భోజనంగా అన్నదానం చేస్తారు. మళ్ళీ సాయంకాలం ఆరున్నర గంటల నుండి నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీస పారాయణ ఉంటుంది. చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు. అందరూ భక్తులు కూడా సకాలంలో వచ్చి ఆ యొక్క అన్నదానానికి కూడా ఇతోధికంగా సహకారం చేసి అందరూ కూడా పాల్గొనాలని ఆలయ కమిటీ వారు, అర్చకులు, భక్తులు అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.